నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గురుగ్రహం అని అందరికీ తెలుసు. గురుగ్రహం మారబోతున్నాడు, గురుగ్రహం మారబోతున్నాడు అన్ని రాశుల వారికి అని విన్నాము. కానీ కొత్తగా గురువు అతిచారంలోకి మారబోతున్నాడు అని వింటున్నాం. ప్రతి ఒక్క రాశులకు కూడా గురువు అతిచారంలోకి మారడం వల్ల కొన్ని మార్పులు చేర్పులు కలుగుతాయి అని అంటున్నారు.
అవును అవును,
అంటే గురువు అతిచారం వల్ల ఎలాంటి మార్పులను చూడొచ్చు? ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? ఏ ఏ రాశుల వారికి అశుభాలను కలిగిస్తాడు? ఏ ఏ రాశుల వారికి శుభాలను కలిగిస్తాడో ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఇది దేశకాల పరిస్థితుల మీద ఉంటుంది, అలాగే గోల్డ్ మీద కూడా ఉంది ఎఫెక్ట్. ఎందుకంటే గురువు గోల్డ్ కారకుడు.
ఆహా.
ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం గురువు ఒకే రాశి మారుతాడు, కానీ ఈ సంవత్సరం మూడు రాశులు మారాడు ఆయన. వృషభంలో ఉన్నాడు విశ్వవసు నామ సంవత్సరానికి. వృషభంలో ఉన్న గురువు మిథునంలోకి వచ్చేసి మిథునం నుంచి కర్కాటకంలోకి వచ్చేస్తున్నాడు.
ఓకే.
గురువు జీవులకు కారకుడు. దీనివల్ల కలిగే ఎఫెక్ట్ ఏమిటి అంటే రకరకాల దేశాల్లో ఉండేవాళ్ళు ఇంకో ఇంకో దేశాలకు మార్పులు, ఫాస్ట్ మూమెంట్ కదా.
ఓకే. ఓకే.
గురువు గోల్డ్కి కారకుడు, రవి గురువులు ఇద్దరు గోల్డ్కి కారకులు. అందుకని ఎప్పుడూ పెరగనంత ఫాస్ట్ పెరిగింది. మీకు 20-30 రోజుల క్రితం చూసుకుంటే 1,10,000 1,12,000 ఉండేది, ఇప్పుడు 1,30,000కు పెరిగింది.
టూ మచ్ పెరిగింది. అవును.
అసలు ఒక నెలలో 20,000 పెరగడం ఏంటమ్మా గోల్డ్? అందుకని ఫాస్ట్ పెరిగింది, అంతే ఫాస్ట్గా తగ్గుతుంది కూడా, వెనక్కి వెళ్తుంది కూడా గురువు వక్రించినప్పుడు, గుర్తుపెట్టుకోండి. అయితే మరి విపరీతంగా ఏం తగ్గదు, కొంత తగ్గుతుంది గోల్డ్.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ గురువు జీవులకు కారకుడు కాబట్టి మార్పులు, విదేశాల్లో ఉండేవారు స్వదేశానికి రావడం, ఈ దేశం నుంచి ఇంకో దేశం వెళ్ళడం, చాలా మార్పులు జరుగుతాయి గురువు అతిచారం వల్ల. ఇక ఈ గురువు అతిచారం అక్టోబర్ 18వ తేదీ నుంచి పక్కాగా నవంబర్ 12 వరకే ఉంటుంది. నవంబర్ 12కి మళ్ళీ కర్కాటకంలోకి వచ్చిన, ఎందుకంటే అక్టోబర్ 18కి కర్కాటకంలోకి వచ్చిన గురువు నవంబర్ 12 వరకు ఉండి నవంబర్ 12 వక్రిస్తున్నాడు. మళ్ళీ వక్రించడం వల్ల ఈ అతిచారము మరియు ఈ వక్రగతి వల్ల కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా రేట్లు పెరగడం ఇలాంటివన్నీ ఒక ఎత్తు అయితే, కొన్ని దేశాలకి యుద్ధాలు రావడం, ఆ దేశాల యుద్ధాల వల్ల కొంతమంది ప్రజలు అటు ఇటు పరుగులు తీయడం కూడా జరుగుతూ ఉంటుంది అతిచారాల వల్ల.
ఓకే.
అయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఒక్కొక్క రాశికి చూసుకుంటే గురువు అతిచారంలో 4వ స్థానానికి వెళ్ళడం మంచిదే. మేషం వారికి తీసుకుంటే ఎలాంటి మంచిది అంటే ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి ఈ అతిచారంలో ఉన్నంతకాలం అంటే అక్టోబర్ 18 నుంచి నవంబర్ 12వ తేదీ వరకు గృహయోగము, వాహన యోగాలకి చాలా మంచిది 4వ స్థానంలో ఎగ్జాల్టెడ్ ప్లేస్లో గురువు ఉన్నందుకు.
ఓకే. ఓకే గురుగారు.
కాకపోతే ఎవరికైనా కొంచెం మనీ ఇచ్చేటప్పుడు అది కొంచెం చూసుకోవాలి. పూర్వీకుల ఆస్తుల విషయంలో, రీసెర్చెస్ విషయంలో కలిసి వస్తుంది. ఇక వృషభం వారికి కనుక చూసుకుంటే గురువు అతిచారం అనేటువంటిది 3వ స్థానంలో, ప్రయత్న స్థానంలో శుభకార్యాలకు కారకుడు కాబట్టి గృహ అంటే ఏదైనా ఒక వివాహ సంబంధించిన విషయాలు బాగా సక్సెస్ అవుతాయి.
వీరికి చూసుకున్నట్లయితే. అలాగే ఏదైనా మాట్లాడుకుని సెట్ చేసుకునేవి సెట్ అవుతాయి. ఇక మిథునం వారికి అప్పులు పుడతాయి.
ఓకే. మిథున రాశి వారికి.
రెండులో ఉన్నాడు కదా, ధనస్థానంలో వచ్చాడు గురువు. అందుకని ఈ పర్టికులర్గా ఈ డేట్స్ అనేవి మీరు అక్టోబర్ 18 నుంచి నవంబర్ 12 అనేది తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ తన తర్వాత అతిచారం నుంచి వక్రగతిలోకి వెళ్ళిపోతున్నాడు.
ఓకే. నార్మల్ అయిపోతాడు.
సో ఆ ఫైనాన్షియల్ గ్రోత్, అప్పులు లభించడం అనేవి జరుగుతాయి. ఇక కర్కాటకం వారికి కనుక చూసుకుంటే సంతానం కోసం బాగుంటుంది వారికి. సంతాన ప్రాప్తి, సంతానం కోసం చేసే ప్రయత్నం, ఐయుఐలు ఐవీఎఫ్లు చేయించుకుంటుంటారు కదా, వారికి ఖచ్చితంగా ఇది ఒక మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఓకే.
అలాగే సింహం వారికి కనుక చూసుకుంటే ప్రాపర్టీ యోగం ఇస్తుంది, విద్యాయోగాన్ని ఇస్తుంది. గతంలో ఏవైనా సరే వీళ్ళ మీద పడినటువంటి నిందలు తొలగించేలా చేస్తుంది. 12వ స్థానంలో గురువు ఉచ్చస్థానం కాబట్టి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడానికి సింహం వారికి చాలా మంచిది.
ఓకే గురుగారు.
ఇక కన్యా వారికి కనుక చూసుకుంటే వీళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని గతంలో ఏవైతే ఒక అగ్రిమెంట్ అవ్వాలి, ఒక మాట మాట్లాడుకోవాలి, కలవట్లేదు, కానీ ఇక్కడ కుదురుతుంది. అలాగే వ్యాపారాల్లో లాభాలు, ఎందుకంటే లాభస్థానంలో ఎగ్జాల్టెడ్ కదా, అందుకని ఖచ్చితంగా లాభాలు ఇస్తుంది. అయితే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కన్యవారు. సింహం వారు ఉద్యోగ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులవారు కనుక చూసుకుంటే ఈ గురువు అతిచారం 10వ స్థానంలో ఉన్నందుకు ఉద్యోగంలో కొంత ఎదుగుదల ఉంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొంచెం డిస్ప్యూట్స్ కూడా వస్తాయి. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే గురుబలం, ఎందుకంటే గురువు వృశ్చిక రాశిని చూస్తున్నాడు.
అవును.
ఎప్పుడైతే మనకి 9వ స్థానంలోకి వస్తున్నాడు, వృశ్చికం నుంచి 9వ స్థానంలో గురువు ఎగ్జాల్ట్ అవుతున్నాడు. సో 9వ స్థానం కాబట్టి పెద్ద మొత్తంలో ఏదైనా ధనం రావడం, మంచి గురువులు లభించడం, తండ్రి గారి నుంచి సపోర్ట్ లభించడం, గురుబలం పెరిగింది అమ్మయ్య నాకేంటైనా ఒక ధీమా రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సంతాన ప్రాప్తి కూడా ఇస్తుంది. ఇక ధనస్సు వారికి కనుక చూసుకుంటే గురువు ఇన్వెస్ట్మెంట్స్ చేసే స్థానాన్ని చూస్తున్నాడు, ప్రాపర్టీ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ప్రాపర్టీస్, ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చక్కగా వస్తాయి. కాకపోతే ఎవరికి అప్పులు ఇవ్వకండి, ప్రధానంగా ఈ జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే గురుగారు.
ఇక మకరం వారికి వ్యాపార అభివృద్ధి, ప్లేసులు మారడము, చేసేటువంటి అంటే ఏదైనా ఒక కోరిక కాస్త ఎగ్జిక్యూట్ అవ్వడం, వివాహ సంబంధించిన విషయాలు కొంత ముందుకు కదలడం అనేటువంటిది మకరం వారికి జరుగుతుంది. ఇక కుంభం వారికి కనుక చూసుకుంటే ధనస్థానాన్ని, ఉద్యోగ స్థానాన్ని చూస్తాడు కాబట్టి 6లో ఉండే గురువు 6లోకి వెళ్ళిపోయిండు, గురుబలం లేదనుకుంటారు కాదు, ధనబలం ఇస్తాడు అక్కడ.
ఓకే.
కాబట్టి ధనపరమైన అభివృద్ధి, ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి, లోన్స్ లభించడము ఇటువంటివి జరుగుతాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం విద్యా సంబంధించిన విషయంలో కొంత ఎఫెక్ట్ ఉంటుంది గురువు 6లో ఉన్నప్పుడు. అంటే స్కూల్కి వెళ్ళకపోవడం, కాలేజీకి వెళ్ళకపోవడం, ధ్యాస పెట్టలేకపోవడం ఇలాంటివి ఇస్తూ ఉంటాడు. ఇక మీనం వారి కనుక చూసుకుంటే వీళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్లో మంచి ఇది, సంతానం కోసం చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే కొంతమందితో కొన్ని కొన్ని మాట్లాడుకుని సాల్వ్ చేద్దాం అనుకున్నది మళ్ళీ ఏదో రూపంలో మళ్ళీ అది గొడవకు దారితీస్తూ ఉంటుంది. అది ప్రధానంగా చూసుకోవాలి. అయితే ఈ అతిచార ప్రభావం ఏమాత్రం నెగిటివ్ ఉన్నా, అంటే మ్యాక్సిమం ఈ ప్రభావం మనకి మంచి ఫలితాలు ఇవ్వాలంటే గోవులకి అరటికాయలు తినిపించడము, గోధుమలు మరియు శనగలు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి.
అన్ని రాసుల వారు.
అన్ని రాసుల వారు చేస్తున్నట్లయితే అన్ని విధాల వీరికి బాగుంటుంది.
మంచి రెమెడీ అనే చెప్పుకోవచ్చు.
యా,
తప్పకుండా గురువుగారు. గురువు అతిచారంలోకి మారడం అంటే ఏంటి, ఏ రాశుల వారికి మార్పులు జరుగుతాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.